Piduguralla ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశానికి వచ్చేసిన గౌరవనీయులు శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు, గౌరవనీయులు సోదరులు డోండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, మన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సతీమణి మేఘన గారు, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సుబ్బు గారు, వేదిక మీద వివిధ హోదాలో ఆసీనులైన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు, 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో కానీ ఆర్యవైశ్య సోదరులకి రక్షణ కూడా లేకుండా పోవడం, అదేవిధంగా అనేక మంది ఆర్యవైశ్య సోదరుల ఆస్తులు కూడా ఆక్రమించుకోవడం, దాడులు చేయటం, దాదాపు రాష్ట్రంలో 5గురు ఆర్యవైశ్య సోదరులను చంపివేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. నేను కానీ జంగా కృష్ణమూర్తి గారు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఆర్యవైశ్యుల ఆస్తుల రక్షణకి కల్పించడం జరిగింది. ఎక్కడ కూడా వ్యాపారాల్లో కూడా జోక్యం చేసుకోలేదు. కానీ ఈరోజు మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అరాచకం, మన నియోజకవర్గంలో కూడా అనేక మంది ఆర్యవైశ్య సోదరుల ఆస్తులు కూడా గురజాల, దాచేపల్లి, Piduguralla కూడా ఆస్తులు కూడా ధ్వంసం చేశారు, ఆక్రమించుకున్నారు. అందుకే నేను మీ అందరూ కూడా చెప్పేది, నేను లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా కృష్ణదేవరాయలు గారు కానీ, అసెంబ్లీ అభ్యర్థిగా నేను కానీ మీ అందరి సమక్షంలో ఒకటే చెప్తున్నాం, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులతోని కృష్ణదేవరాయలు గారికి నాకు మంచి మెజారిటీ ఈ నియోజకవర్గంలో ఇవ్వండి. మీ గౌరవాన్ని కాపాడే బాధ్యతని నేను, ఎంపీ గారు జంగా కృష్ణమూర్తి గారు తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మన మేనిఫెస్టోలో కూడా పెట్టారు, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా రేపు మన ప్రభుత్వం ప్రకటించింది. అది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు మనం వచ్చిన తర్వాత ఎవరైతే ఆర్యవైశ్యులు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా టిడ్కో ఇళ్లలో కూడా ఇల్లు ఇస్తాం. అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ రుణాలు కూడా ఇచ్చి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామన్న సంగతి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ రోజు ఒక్క ఆర్య వైశ్యుడు కూడా మంత్రిగా లేని సంగతి కూడా మీరు గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. రోసయ్య గారి గురించి చెప్పారు, వాస్తవం. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఆయన ఎంపీగా ఉన్న 98లో కాసు కృష్ణారెడ్డి గారిని కాదని రోసయ్య గారికి సీట్ ఇచ్చినప్పుడు సోనియా గాంధీ గారు నామినేషన్ వేయకుండా కాసు కృష్ణారెడ్డి గారి ఇంట్లో బంధించింది. ఈ రోజు కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎస్పీ గారికి ఫోన్ చేసి పంపిస్తే బయటకు తీసుకొచ్చి రోసయ్య గారిని నామినేషన్ వేయించారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కూడా అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి పెట్టే అనేకమైన బాధలు కూడా రోసయ్య గారు చెప్పేవాళ్ళు. ముఖ్యమంత్రిగా గవర్నర్గా పనిచేసే వ్యక్తి చనిపోతే కనీసం వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించలేని ఒక ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రికి మన ఓట్లు వేయకూడదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే నేను మిమ్మల్ని అందరూ కూడా కోరేది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ చెప్పారు. మన డోండి రాకేశ్వర రెడ్డి చాలా బ్రహ్మాండంగా చెప్పారు. ఆస్తులు మనవి, ఆక్రమణలు వాళ్ళవి. ఇంకా రేపు ఏమేమి యాక్టులు చేస్తారో తెలియదు. అందుకే ఈరోజు సమాజం బాగుండాలి. మనం మన వ్యాపారాలు చేసుకుంటూ 10 మందికి సహాయం చేసే గుణమున్న పెద్ద మనసున్న ఆర్యవైశ్య సోదరుల గురజాల నియోజకవర్గంలో మీరు గుర్తుపెట్టుకోండి. నా హయాంలో కానీ జంగా కృష్ణమూర్తి గారి హయాంలో కానీ ఎటువంటి ఆస్తుల ఆక్రమణ లేదు. కానీ కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక ఆస్తులు కూడా ఆక్రమణ చేశారు. నియోజకవర్గంలో 11 మంది కార్యకర్తలు చనిపోయారు. 8 మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతలో పడి చనిపోయారు. అదేవిధంగా ఎన్నో దాడులు కూడా జరిగినాయి. ఎవరు ఏ వ్యాపారం చేయాలో ఈ ఎమ్మెల్యే నిర్ణయిస్తాడు. ఏ గుడికి ఎవరు చైర్మన్ ఉండాలో ఈ ఎమ్మెల్యే నిర్ణయిస్తాడు. అనవసరమైన జోక్యం చేసుకుని ఈరోజు మధ్యాహ్నం చెబుతున్నాడు, నేనేమన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించమని. తప్పులు చేసేటప్పుడు ఉండాలి. తప్పులు చేసి అంతా అయిపోయిన తర్వాత మన్నించమన్నా మన్నించడానికి ఇక ఎవరు సిద్ధంగా లేరన్న సంగతి కూడా కాసు మహేష్ రెడ్డి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.